పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో సరిహద్దు చెక్ పోస్టుల వద్ద విధుల్లో ఉన్నటువంటి పోలీస్ అధికారులు అనుక్షణం అప్రమత్తంగా ఉంటూ ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయాలని రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ సూచించారు. గురువారం గోదావరి బ్రిడ్జి వద్ద ఏర్పాటు చేసిన చెక్ పోస్టుతో పాటు జైపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇందారం వద్ద ఏర్పాటు చేసిన చెక్ పోస్టులను సిపి ఆకస్మికంగా తనిఖీ చేశారు. స్థానికంగా విధులు నిర్వహిస్తున్న పోలీసులతో కలిసి కొంతసేపు వాహనాల తనిఖీ నిర్వహించారు. బస్సులు, ద్విచక్ర వాహనాలతో సహా చెక్పోస్టు గుండా వెళ్లే ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేయాలని ఆదేశించారు. వాహనాలు తనిఖీలు నిర్వర్తించే సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని, రాత్రి సమయంలో రేడియం జాకెట్స్ ఉపయోగించాలని సూచించారు. అక్రమంగా డబ్బు, మద్యం, బంగారం, ఇతర విలువైన వస్తువులు తరలిస్తుంటే స్వాధీనం చేసుకోవాలని సూచించారు. యాభై వేల రూపాయల కంటే ఎక్కువ అమౌంట్ తీసుకెళ్లి వారి వద్ద తగిన ధృవపత్రాలు లేకపోతే ఆ అమౌంట్ను సీజ్ చేసి గ్రీవెన్స్ కమిటీకి అప్పగించాలని చెప్పారు. పది లక్షల కంటే ఎక్కువ అమౌంట్ సీజ్ చేస్తే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కు సబ్మిట్ చేయాలని తెలిపారు. చెక్పోస్ట్ దగ్గర విధుల్లో ఉండే పోలీసులకు కావలసినటువంటి అవసరాలను ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో సిపి వెంట గోదావరిఖని ఏసీపీ రమేష్, సిఐ ఇంద్రసేనారెడ్డి తదితరులు ఉన్నారు.